ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే చర్చ, OG OG OG. ఇటు పవన్కు పవన్ ఫ్యాన్స్కు మంచి ఊపునిచ్చింది ఈ సినిమా. OG మూవీ వసూళ్ల వరద పారిస్తుంది. ఇక ఓవరాల్గా ఆడియన్స్ ఫ్లో తగ్గినా వసూళ్ల వరద మాత్రం కంటిన్యూ అవుతుందనే చెప్పాలి. OG ఇప్పటికే 4 రోజుల వసూళ్లతో 200 కోట్ల క్లబ్లో చేరింది. $6 మిలియన్ యూఎస్లో సరికొత్త ట్రెండ్ సెట్ చేసింది. ఈ వీకెండ్లో 10 మిలియన్స్ మించొచ్చంటున్నారు సినీ జనాలు. అదే జరిగితే 10 రోజుల్లో దాదాపు 100 కోట్ల వరకు యూఎస్లోనే వసూళ్లు రాబట్టిన పవన్ మూవీగా తన రికార్డును తానే తిరగరాసుకున్నట్టు అవుతుంది. ఖచ్చితంగా ఇది జరిగే అవకాశాలే ఉన్నాయంటున్నారు ట్రేడ్ వర్గాలు. 4 భాషల్లోనే రిలీజ్ చేసినా, ఎక్కువ శాతం రీజనల్ మూవీగానే భావించిన పాన్ ఇండియా మూవీ రేంజ్లో వసూళ్ల వరద మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఇక 4 షోల్లో 3 షోల రిపోర్ట్ ఆల్మోస్ట్ శుక్రవారం వసూళ్లలోనే పోలి ఉంది. రోజుకు యావరేజ్గా 35 నుంచి 50 కోట్ల మధ్య వసూళ్ల వరద పారుతుంది OGకి. పండగ సీజన్ కాబట్టి ఈ వీకెండ్ మొత్తం OG సునామీతోనే సరిపోయింది. ఈజీగా రోజుకు 50 కోట్ల లెక్కేసుకున్నా 550 కోట్ల వసూళ్లు సండేలోపే వచ్చేస్తాయి. మినిమం చూసుకున్నా ఈ పాటికే వసూళ్లైన 200 కోట్లకి 350 కోట్లు అదనమనే చెప్పాలి. ప్రీ రిలీజ్ బిజినెస్తో వచ్చిన 550 కోట్ల నెంబర్స్ని ఈ వసూళ్లు టచ్ చేశాయి. అదే జరిగితే బ్రేక్ ఈవెన్ డిస్ట్రిబ్యూటర్లందరికీ దాటి ప్రాఫిట్స్ వచ్చినట్టే కనిపిస్తుంది. కనుచూపు మేరలో మరో సాలిడ్ మూవీ అయితే ఇప్పట్లో లేదు. దీపావళి వరకు ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సందడితోనే బాక్సాఫీస్ షేక్ అవ్వబోతోంది. ఇక ఇదే ఊపుతో పవన్ కళ్యాణ్ మరికొన్ని సినిమాలు చేసేందుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అటు పవన్కు, పవన్ అభిమానులకు OG కన్నుల పండుగగా మారిపోయింది.